హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఎట్టకేలకు ఎనిమిదవ పే కమిషన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ నెలలో ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఈ కమిషన్కు సంబంధించిన అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. సుప్రీంకోర్టు మాజీ జడ్జి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ చైర్పర్సన్గా ఎంపిక చేయగా, ప్రొఫెసర్ పుల్లక్ ఘోష్ పార్ట్ టైం మెంబర్గా నియమించారు. ఇక శ్రీ పంకజ్ జైన్ మెంబర్ సెక్రటరీగా నియమించారు. అలాగే కమిషన్కు సంబంధించి టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ సైతం నిర్ణయించారు. 18 నెలల పాటు ఈ కమిషన్ను పనిచేయనుంది. ఈలోగా కమిషన్ విస్తృత స్థాయిలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల సంఘాలతో భేటీ కానుంది. అలాగే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలతో కూడా భేటీ కానుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన నివేదికను సైతం స్టడీ చేయనుంది. అనంతరం 18 నెలల వ్యవధిలో కేంద్ర ప్రభుత్వానికి తమ సిఫార్సులను అందజేస్తుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం వేతన సిఫార్సులను 3 నెలల నుంచి 6 నెలలుగా అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ లెక్కను చూసినట్లయితే ఈ మొత్తం ప్రక్రియ పూర్తవటానికి కనీసం 2 సంవత్సరాల సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. అంటే 2027 చివరి నాటికి కానీ దీనికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం కనిపించటం లేదు. ఇక ఎనిమిదవ పే కమిషన్ వేతనాలు, పెన్షన్ల పెంపుదల కోసం అత్యంత ముఖ్యమైనది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగానే వేతనాల పెంపు అనేది జరుగుతుంది. గతంలో ఏడవ పే కమిషన్ ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా నిర్ణయించారు. అప్పుడు కనీస వేతనం 7,000 రూపాయల నుంచి 18,000 వరకు పెరిగింది. అనంతరం ప్రస్తుతం ఈసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు గతంలో కన్నా కూడా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రతిపాదన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పెరిగిన ఖర్చులు, ఇతర సమస్యల దృష్ట్యా ఈ మొత్తాన్ని పెంచాల్సి ఉంటుందని తమ వాదన వినిపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ప్రధానంగా ఈసారి 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించాలని డిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ పే కమిషన్ కనుక ఈ మొత్తాన్ని ఆమోదించినట్లయితే కనీస వేతనం 18,000 రూపాయల నుంచి 52,000 వరకు పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు.